హాయ్ అండి, welcome back to my channel. Subscribe cheyandi. సోములు cloth center grand mega opening day 26/12/2024న opening చేశారు. విజయనగరం నుండి వచ్చే లైను మధ్యలో వెలగాడికి వెళ్ళే లైను, ఇటువైపు మా ఊరు జర్జాపేట ఎంట్రన్స్. ఇక్కడ నుండి మా ఊరు స్టార్ట్ అవుతుంది. స్టార్టింగ్లో దుర్గాదేవి గుడి, దేవి కోవుల అంటారు. ఇక్కడ నుండి షాప్కి గుడి పక్క నుంచి నడుచుకుంటూ కొండ వెలగాడ లైన్ రోడ్డుకు 10 అడుగులు దగ్గరలో షాపు. సోములు cloth center 51 వసంతాలను పూర్తి చేసుకుందండి. ఊర్లో షాప్ ఉంది. సోములు అంటే షాప్ ఓనర్ గారి తండ్రి అండి ఇతనే. ఇతనికి ఇద్దరు కొడుకులు, నలుగురు కూతుర్లు. ఈ స్థలం ఇతను సంపాదించిందే. ఒకరికి బట్టల షాపు, ఒకరికి కిరాణా. దేవి కోవుల పక్క నుంచి ఇలా నడుచుకుంటూ వెలగాడ లైన్కి చూడండి షాప్ కనిపిస్తుంది. రోడ్డు పక్కనే ఓ 10 అడుగులు దూరాన నడుచుకుంటూ వెళ్ళాలి. షాపు ఇక్కడి నుంచే కనిపిస్తుంది. ఈ ప్లేస్ అంతా ఓనర్ గారి తండ్రి గారు సంపాదించిందే. ఊర్లో షాపు 51 వసంతాలను పూర్తి చేస్తున్న తరువాత స్ట్రెంత్ ఎక్కువ అవ్వటం వలన ఇంత పెద్ద షాపు నిర్మించారు. షాపు స్టార్టింగ్ అండి. కొత్త షాపును చూసేద్దాం రండి. చూడండి పార్కింగ్ ప్లేస్ ఎంత ఉందో, ఎన్ని వెహికల్స్ వచ్చినా పార్కింగ్ చేసుకోవచ్చు. షాపులు నిర్మించారు పక్కన. ఇదంతా పార్కింగ్ ప్లేసే. షాప్ అయితే చాలా బాగుందండి. చూడండి పార్కింగ్ ప్లేసు ఎంత ఉందో. ఇంత పార్కింగ్ ప్లేసు ఎక్కడైనా చూసారా? ఎంత కష్టపడి డే అండ్ నైట్ కష్టపడ్డారో ఆ దేవుడి దయ వలన ఈ స్టేజ్కి వచ్చారు. పక్కనే హౌస్ కూడా కట్టించుకున్నారు. షాప్ ఎంట్రన్స్ అండి.
షాప్ చూసేద్దాం రండి. ఎప్పుడు ఫుల్ బిజీగా ఉంటుందండి షాపు. చుట్టుపక్కల ఊర్లకి అంతటికీ ఫేమస్ సోములు బట్టల షాప్ అంటే. విజయనగరం నుంచి కూడా వస్తారు. రీజనబుల్ ప్రైజెస్కి ఉంటాయి. 100 రూపీస్ శారీస్ నుండి వేలు కొలది శారీస్ వరకు ఉంటాయి. చూడండి, షాప్ అయితే చాలా పెద్దది. ఎంత బాగుందో. స్టార్టింగ్లో విఘ్నేశ్వరుణ్ణి విగ్రహం పెట్టుకున్నారు. చూడండి ఎంత పెద్ద షాపు. అన్నీ ఉంటాయి. విఘ్నేశ్వరుని విగ్రహం. మనం ఏ పూజ చేసినా విఘ్నేశ్వరునికే ముందు పూజ చేస్తాం కదండి. జనం ఎప్పుడు కూడా ఇలాగనే ఉంటారు. చిన్నపిల్లలు కూడా ఆడుకున్నంత చాలా పెద్ద షాప్ అండి. చూడండి పాప ఎంత క్యూట్గా ఉందో. మిథునశ్రీ. షాప్లోకి వెళ్ళిన తర్వాత బయటికి రావాలనిపించలేదు, అంత బాగుంది. ఇంత పెద్ద షాపు నేనైతే ఎక్కడా చూడలేదు. కౌంటర్ అండి. మేము మధ్యాహ్నం 3 గంటలకు వెళ్ళాము. ఉదయం అయితే చాలా జనం ఉన్నారంట. శారీ సెక్షన్ అండి ఇది. 100 రూపీస్ శారీస్ నుండి పట్టు చీరల వరకు ఉంటాయి. Men's wear, gents wear, kids wear అన్నీ ఉంటాయి. శారీస్ అయితే చాలా బాగుంటాయి. రీజనబుల్ ప్రైజెస్కే ఉంటాయండి. ఎలాంటి వాళ్ళైనా ఇక్కడ షాపింగ్ చేసుకోవచ్చు. చూడండి, వెళ్ళాను కదని ఏదో ఒక శారీ తీద్దామని చూశాను. జిమ్మి సిల్క్ శారీ అండి, నా దగ్గర లేదని గ్రీన్ శారీ తీసుకున్నాను. ఈ టైప్ శారీస్ నా దగ్గర లేదండి. బాగుందా లేదా కామెంట్స్ పెట్టండి. షాప్ అయితే చాలా బాగుంది.
నేనైతే అలా అలా చూశానండి. షాప్లో నుంచి బయటికి రావాలనిపించలేదండి, అంత చాలా బాగుంది. చాలా పెద్ద షాపు. మీరు ఎప్పుడైనా ఇంత పెద్ద షాప్ చూసారా? చూడండి విఘ్నేశ్వరుని విగ్రహం చాలా బాగుంది. పైకి వెళ్ళే స్టెప్స్ అండి ఇవి. పైన ఒక ఫ్లోర్ ఉంది, 2 ఫ్లోర్లు పైకి ఇలా వెళ్ళాలి. ఇక్కడ రెడీమేడ్ డ్రెస్సెస్ అన్నీ ఉన్నాయి. పైన రెడీమేడ్స్ పెట్టారండి. చూడండి షాప్ ఎంత పెద్దదో, కిందన ఎంత షాప్ ఉందో పైన కూడా అంతే షాపు. చాలా పెద్ద షాపు. ఎంత జనం వచ్చినా ఉందండి షాపు. ఊర్లో ఉండే షాపు దీనికంటే కొంచెం చిన్నది. చాలా స్ట్రెంత్ ఉండడం వలన ఈ షాపు ఓనర్ గారు నిర్మించారు. చూడండి రెడీమేడ్స్ అన్నీ ఉంటాయి. చిన్నపిల్లల బట్టల నుంచి పెద్దవాళ్ళ బట్టల వరకు ఉంటాయి. Gents wear, kids wear, ladies wear అన్నీ ఉంటాయండి. చూడండి షాప్ ఓపెనింగ్ కదా, ఆఫర్స్ కూడా పెట్టారు. షాప్ అయితే చాలా పెద్దదండి. నేనైతే అలా అలా చూశాను. కౌంటర్ దగ్గర చూడండి ఎంత జనం ఉన్నారో. మనం బిల్ ప్లే చేయాలంటే పావుగంట పడుతుంది. షాప్ ఎప్పుడు ఇలానే బిజీగా ఉంటుందండి. వానర్ గారు, వానర్ గారు తమ్ముడు గారండి. చూడండి ఫోను చేతిలో ఉన్న అతను ఈ షాప్ అండి, వాళ్ళ తమ్ముడు గారు. షాపు ఇంకా డెవలప్ అవ్వాలని విఘ్నేశ్వరునికి దండం పెట్టుకుంటున్నారు. చేతిలో ఫోన్ ఉన్న అతనిదండి షాపు. రెండో అతను కిరాణా, ఇతనిది కూడా ఇంతే ప్లేస్ ఉంది. ఇతను ఏం నిర్మిస్తాడో చూడాలి. వానర్ గారి ఫ్యామిలీ, మా ఇంటి పక్కనే వాళ్ళ ఇల్లు అండి.
షాప్ నచ్చితే కామెంట్స్ పెట్టండి. కొత్త షాప్ అండి ఇది. పాత షాప్ కూడా చూపిస్తాను. వానర్ గారి ఫ్యామిలీ, వానర్ గారి భార్య ఫుల్ బిజీ అండి. ఎప్పుడు ఇలానే ఉంటుంది షాపు. షాప్ నచ్చిందా లేదో కామెంట్స్లో పెట్టండి. పాత షాప్ కూడా చూసేద్దాం. చూడండి, ఇక్కడ ఊర్లో పాత షాపు. ఇది కూడా విజయనగరం వచ్చే లైన్ అండి. ఇది విజయనగరం నుండి వచ్చే లైను. అలా చూడండి, సోములు cloths center కనిపిస్తుంది కదా. ఇటువైపు మొయిదికి వెళ్ళే లైను. ఇది కూడా రోడ్డు పక్కనే. ఇది కూడా పెద్ద షాపే. రీజనబుల్ ప్రైజెస్కి ఉంటాయండి. రేటు ఫిక్స్ చేసే ఉంటాయి. మనం సెలెక్ట్ చేసుకుని బిల్ పే చేయడమే. షాప్ చూడండి, పాతది ఊరిలో ఉండే షాపు. ఇక్కడ కూడా ఫుల్ బిజీ అండి ఓనర్స్ అయితే. ఓనర్ గారండి. ఈ షాప్ కూడా చూడండి. చూడండి, ఇది కూడా పెద్ద షాపే. అన్ని దుస్తులు ఉంటాయి, రీజనబుల్ ప్రైజెస్కే ఉంటాయి. వానర్ గారు, వానరమ్మ గారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు ప్లీజ్.
ఈ షాపు ఇంకా పైకి రావాలని వానరమ్మ గారికి, వానర్ గారికి మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి.